Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నీలో అపారమైన శక్తి ఉంది. ఆ శక్తిని బయటకు తీయి. ప్రతి మనిషిలో కూడా అపార శక్తి దాగి ఉంటుంది. ఒక్క మరణం తప్ప మనిషికి అసాధ్యం అనేది ఏదీ లేదు. ఎన్నో రంగాలలో కూడా రుజువైంది కదా. అలాంటిది నీ వల్ల సాధ్యం కానిది ఏముంటుంది? నీలో అనంత శక్తి దాగి ఉన్న విషయం నీకు తెలియదు. పాతకాలంలో కూడా మహర్షులు తమ అలౌకిక అనుభవ బలంతోనే మనిషి మనసు నిజరూపాన్ని కనుక్కున్నారట. నేడు దూరదర్శను, అలాగే సూక్ష్మదర్శిని, మరెంతో సాంకేతిక అభివృద్ధి ద్వారా అనేక విశ్వ రహస్యాలను శాస్త్రవేత్తలు బోధిస్తున్నారు. భగవంతుడు ప్రతి మనిషిని ప్రత్యేక నైపుణ్యాలతో సృష్టించాడు. రూపం, గాత్రం, చిత్రకళ, ఇక వాక్చాతుర్యం, రచనలు, క్రీడలు, ఇలా ప్రతి వారిలో ఏదో ఒక ప్రత్యేకత తప్పకుండా ఉంటుంది. ఏ ప్రత్యేకత లేని మనిషి అంటూ ఎవ్వరు ఉండరు. కానీ వాటిలో ఎవరు ఏది ఎందులో ప్రావీణ్యత కలవారో వాటిలో ఆ పనిని మెరుగుదిద్దుకుంటే, మంచి ప్రయత్నం చేస్తే తప్పకుండా గుర్తింపు వస్తుంది, మంచి స్థాయికి వెళ్తారు. కాబట్టి నీలో ఉన్న నైపుణ్యాన్ని బయటికి తీయి. నీలో శక్తి లేదని, అలాగే నీకు అదృష్టం లేదని, నీకు భగవంతుని కృప లేదని ఎప్పుడూ అనుకోవద్దు. నీకు ఏమి చేతనవుతుందో ఆ చేతనైన దాన్ని నీ యొక్క పనితనంలో చూపించు. తప్పక మంచి ఫలితం లభిస్తుంది. నీకు మంచి పేరు, డబ్బు, ప్రఖ్యాతులు, నీ జీవితానికి ఒక సార్థకత అన్నీ లభిస్తాయి. ఏమీ చేయకుండా అలాగే కూర్చుంటే ఎలాగ చెప్పు? ఏదో ఒకటి చెయ్యి. అందులో తప్పక నీకు మంచి విలువ అనేది కూడా దక్కుతుంది. ప్రత్యేక గుర్తింపు కూడా వస్తుంది. తనను వేధిస్తున్న మరణ భయాన్ని ప్రత్యక్షంగా చిన్న వయసులోనే అనుభవించి తానెవ్వరో తెలుసుకున్నారు రమణ మహర్షి అంతటి వారే. ప్రతి మనిషి నేను ఎవరు అనేది తెలుసుకోవాలని, ప్రపంచానికి తెలియచెప్పాలని ప్రతి ఒక్కరూ అనుకుంటూ ఉంటారు. అలాగే నీలో ఉన్న నైపుణ్యాన్ని బయటకు తీయి. ఇక సీతాన్వేషణలో సముద్రం దాటాల్సి వచ్చినప్పుడు జాంబవంతుడు హనుమంతుడిని, అసలు ఆయన శక్తి ఆయనకి తెలియదు. అలాంటిది జాంబవంతుడు హనుమాన్ యొక్క బలాన్ని బలపరిచాడు. నీ బలం నీకు తెలీదు అని తెలియపరిచాడు. అప్పుడే హనుమంతుడు తన విశ్వరూపం చూపి రామకార్యంలో సాఫల్యం చేశాడు కదా. కాబట్టి నీలో ఉన్న నైపుణ్యం, నీలో ఉన్న శక్తి, నీలో ఉన్న ప్రతిభ ఎవరికీ తెలియదు. అలాంటిది నీకే తెలియదు. అలాంటి నీలో ఉన్న ప్రతిభ ఏంటో బయటపెట్టు తల్లి. ప్రతిభ ఒక వంతు ఉంటే కృషి మూడు వంతులు ఉండాలి. అప్పుడే నీలో దాగి ఉన్న ప్రత్యేక వెలుగులు నువ్వే చూడగలుగుతావు. స్వయంగా సామర్థ్యం గురించి కూడా నీకు తెలియకపోతే వెనకబడిపోతావమ్మా. కాబట్టి నీలో ఉన్న ప్రత్యేకతలు ఏమున్నాయో వాటిని బయటకు తీసి అందులో రాణించవచ్చు. అన్నీ ఉన్న ఆసక్తులుగా అశక్తులుగా జీవించి జీవించినంత కాలం కూడా మిగిలిపోవద్దు. అన్ని అంగాలు ఉండి సోమరితనం అనే ఒక మంచి విషయం కానీ ఆ యొక్క చెడ్డ విషయం వల్ల నువ్వు నీ జీవితాన్నే కోల్పోతున్నావు, నీ విలువని వదులుకుంటున్నావు. ఎంతోమంది ఆదర్శవంతంగా ఉండాల్సిన నువ్వు నీకు నువ్వే కూడా నచ్చేంతగా ఇప్పుడు పరిస్థితి లేదు. నీలో దాగి ఉండే ఆధ్యాత్మిక శక్తి అంతవరకు ఏ నావ ప్రయాణం చేయలేని సముద్రం వంటిది, ఎవరు సంచరించని అంతరిక్షం వంటిది. కాబట్టి ఎవరి మార్గం వారిదే తల్లి. భగవంతుడి అనుగ్రహం పొందడం కోసం అనేక మంది అనేక విధాలుగా ప్రయత్నిస్తూ ఉంటారు. శ్రవణ మార్గం పరీక్షిత్తు మహారాజు ఆచరించాడు. కీర్తన మార్గం వాల్మీకి, రామదాసులు ఎంచుకున్నారట. స్మరణ మార్గాన్ని ప్రహ్లాదుడు, తులసిదాస్ పాటించాడు. పాదసేవ మార్గాన్ని భరతుడు ఆచరించాడు. వందన మార్గాన్ని కృష్ణ పరమాత్ముడు బోధించాడు. ధ్యాస భక్తికి హనుమంతుడు అంకితమయ్యాడు. సఖ్య భక్తిలో అర్జునుడు, సుగ్రీవుడు తరించారట. ఆత్మవేదన భక్తిలో ద్రౌపది పాటించిందట. అర్చన భక్తిని ప్రస్తుతం మనం మానవులం ఆచరిస్తూ ఉన్నారు. తల్లిదండ్రులు పిల్లల్లో ప్రత్యేకతలను గుర్తించి ప్రోత్సహించాలి. అలాంటిది నువ్వేమీ చిన్న బిడ్డవు కాదు కదా. నీలో ఉన్న ప్రత్యేకతను బయటపెట్టు. నీలో ఉన్న అభిరుచిని బట్టి ఆ యొక్క ప్రోత్సాహం అనేది తప్పకుండా నీలో ఏదైతే ఉందో దాంట్లో నువ్వే పెంపొందించుకో. ఒకరి కోసం ఎవరో వచ్చి నిన్ను ఉత్సాహపరుస్తారని ఎదురు చూడక నీ మనసుకు నచ్చినట్టు నువ్వే ఉత్సాహపరచుకో. ఈ ప్రపంచంలోకి వచ్చిన వారు ఏదో ఒక రోజు ఈ ప్రపంచాన్ని వీడిపోవలసిందే. ఇది ఎవరు కూడా ఇక్కడ శాశ్వతం కాదు. కాబట్టి పుట్టుక ఎంత సహజమో చావు కూడా అంతే సహజం. కానీ సత్యమే నిజమైన శాశ్వతమైనది. కాబట్టి ఆ సత్యాన్ని నమ్ముకు ఆ సత్యాన్ని నమ్ముకున్న నువ్వు ఎప్పుడు కూడా విజయం సాధిస్తావు. నీకు బాగా దగ్గరున్న వారు ఎవరో తెలుసా? నీకు ఎవరిని కలిసినప్పుడు ఆనందం కలుగుతుందో వారు కాదు, ఎవరిని కోల్పోయినప్పుడు బాధ కలుగుతుందో వాళ్ళే నిజమైన నీ వాళ్ళు, వాళ్ళే నీకు సొంతమైన వాళ్ళు. దుఃఖం పిరికివారి లక్షణం. మనిషిలోని శక్తి సామర్థ్యాలను నశింపజేస్తుంది. అంచనా శక్తిని, జ్ఞానాన్ని నశింపజేస్తుంది. దుఃఖాన్ని జయించిన వాడు విజయం తప్పక సాధిస్తాడు అని గుర్తుంచుకో. బ్రహ్మదేవునికి బ్ర కర్మ బ్రహ్మదేవుని వలన జయించినది. ఆ బ్రహ్మ అనంతమైన పరమాత్మ వలన ఉద్భవించాడు. కాబట్టి సర్వవ్యాపకవగు పరబ్రహ్మకు నిత్యము యజ్ఞంలో ప్రతిష్ఠితమైనగా ఉంటుంది తెలుసుకో. కాబట్టి నువ్వు శరీరం నశించిపోతుంది అని బాధపడవద్దు. ఆత్మకి నశింపు అనేది ఉండదు కదా. ఆత్మ శాశ్వతమైనది. సర్వనాశనమైన శరీరాన్ని సుఖపెట్టడం కోసం ధర్మాన్ని విడిచిపెట్టి ప్రవర్తించవద్దు. నీ ఆత్మానికి నీ యొక్క మనసుకి విరుద్ధంగా ఎప్పుడూ చే పాల్పడవద్దు.
నీ యొక్క నిజాయితీయే నీ యొక్క జీవితంలో ముందడుగు నిన్ను మంచి స్థాయిలో నిలబెడుతుంది. ఎన్ని కష్టాలుంచినా ఒక మనిషి ధైర్యం వైపు నిలబడి ఎలా జీవిస్తాడో అలాగే నీ యొక్క ధర్మాన్ని ఎప్పుడు విడిచిపెట్టవద్దు. ఆ ధర్మమే నిన్ను మంచి స్థాయిలో నిలబెడుతుందని గుర్తుంచుకో. ఈ sai మాట నిన్ను మంచి మార్గంలో నడిపించడమే కాకుండా మంచి ధైర్యాన్ని, ఉత్సాహాన్ని కలుగజేస్తుంది. ఈ sai అనుగ్రహం నీకు ఎప్పుడూ ఉన్నంత వరకు నీకు ఎలాంటి దిగులు ఉండదు బిడ్డ. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.